ఎలక్టోరల్ బాండ్స్పై సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు తర్వాత అందరి దృష్టి కూడా ఇప్పుడు ఏ పార్టీకి ఎంత బాండ్ల రూపంలో వచ్చాయి ఈ విరాళాలు అనే చర్చ నడుస్తూ ఉంది. అయితే తీర్పుతో ఎక్కువగా నష్టపోయింది అధికార బీజేపీ అన్న వాదన బలంగా వినిపిస్తూ ఉంది. వీటి నడుమ కోర్టు తీర్పును స్వాగతిస్తున్నామంటూ బీజేపీ సీనియర్ నేత మాజీ కేంద్ర మంత్రి రవిశంకర్ ప్రసాద్ వెల్లడించారు. ఈ క్రమంలో తమ పార్టీపై ఆరోపణలు చేస్తున్నటువంటి విపక్ష పార్టీలను కూడా కౌంటర్ అటాక్ చేశారు. సుప్రీం తీర్పు మాకు శిరోధార్యమని చెబుతూ ఇటువంటి విషయాలు, ఇలాంటి విరాళాల సేకరణకు సంబంధించిన విషయాలు మరింత పారదర్శకంగా ఉండేలా ఎలాంటి విధానాలు తీసుకురావచ్చో ఈ విషయాల్ని కూడా ఆలోచిస్తున్నామని చెప్పి తెలిపారు ఆయన. ఇదిలా ఉంటే రెండు వేల పదహారు ఇరవై రెండు నడుమ ఈ పార్టీకే అంటే బీజేపీకే దాదాపుగా అరవై నుంచి డెబ్బై ఐదు శాతం మేర విరాళాలు వచ్చినట్లుగా ఒక అంచనా. మరికొద్ది నెలల్లో లోక్సభ ఎన్నికలు ఉన్నాయి. ఇలాంటి కీలక సమయంలో ఎలక్టోరల్ బాండ్లపై ఆంక్షలు విధించడం అనేది అన్ని పార్టీలకు బీజేపీ ఒకంత ఎక్కువ దెబ్బకొట్టిన విషయం. ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి డేటా ప్రకారం రెండు వేల పదహారు ఇరవై రెండు నడుమ ఇరవై ఎనిమిది వేల ముప్పై ఎలక్టోరల్ బాండ్లు అమ్ముడుపోయాయి. వీటి విలువ పదహారు వేల కోట్ల పైచులుక. సరిగ్గా చెప్పాలంటే పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు. బీజేపీకి ఇందులో పదివేల నూట ఇరవై రెండు కోట్లు, కాంగ్రెస్కు పదిహేను వందల నలభై ఏడు కోట్లు, తృణమూల్ కాంగ్రెస్కు ఎనిమిది వందల ఇరవై మూడు కోట్లు, సిపిఐఎం ఈ పార్టీకి మూడు వందల అరవై ఏడు కోట్లు, ఎన్సీపీకి రెండు వందల ముప్పై ఒకటి కోట్లు, బీఎస్పీకి ఎనభై ఐదు కోట్లు, సిపిఐకి పదమూడు కోట్ల రూపాయలు ఈ ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో వచ్చినటువంటి విరాళాలు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.